హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు శనగపప్పుతోని టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. చూసారుగా, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ అంటట్లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా ఇలా తినాలనిపించినప్పుడు వడ ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి ఇది నార్మల్గానే తినొచ్చు, కావాలనుకుంటే మీరు చట్నీతో కూడా తినొచ్చు. పిల్లలకైతే టమాటా సాస్తో ఇస్తే చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారు. ఈ Masala Vada ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది, మంచిగా కరకరలాడుతూ వస్తాయి. Masala Vada చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని ఒక కప్పు అయితే శనగపప్పు తీసుకున్నా నేను. అంటే ఒక కప్ అంటే పావు కిలో అనమాట. పావు కిలో తీసుకొని నానబెట్టేసుకుంటున్నా. ఒక గిన్నెలోకి తీసేసుకొని వాటర్ పోసుకొని కడిగేసుకోవాలి. ఒక 4 సార్లు కడుక్కొని పెట్టుకోవాలి. 4 గంటలు నానబెట్టాలి. ఇవైతే ఇట్లా 4 సార్లు కడుక్కున్నాం కదా, వాటర్ పోసేసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. వాటర్ పోసుకొని 4 గంటలు నానబెట్టుకొని చేసుకోవాలి. పప్పు అయితే ఇట్లా ఒక 4 గంటలు నానబెట్టుకున్నాం కదా, ఇలా మెత్తగా నానిన తర్వాత ఇవైతే నీళ్ళన్నీ వంపేసుకుందాము. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత కొన్ని అయితే ఒక 4 స్పూన్లన్నీ మరో గిన్నెలో తీసి పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని పప్పు అయితే దీంట్లో వేసేసుకోవాలి. మొత్తము వాటర్ ఏం లేకుండా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత నేనైతే మిర్చి ఒక 2 తుంచి వేసుకుంటున్నా. కొంచెం పెద్దదే తీసుకొని వేసుకుంటున్నా. ఇది కూడా ఇవి 2 వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, మళ్ళీ కొంచెం ఇలా పలుకులు పలుకులు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది మనకు Masala Vada అనేది. పిండి అనేది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, మనం పప్పు అయితే నానబెట్టుకున్నాం కదా. నెక్స్ట్ కొంచెం మీడియం సైజు ఉల్లిగడ్డ చిన్న చిన్న తురుము వేసుకుంటున్నా నేను. కావాలంటే ఇంకా కొంచెం పెద్దదనే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, మరి ఎక్కువైందంటే ఇబ్బంది అవుతుంది. చిట్టుకడు పసుపు వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేస్తున్నా నేను. కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నా. ఇందాక మిర్చి వేసినాం కదా, సరిపోతుంది మనకి ఇది. స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నా నేను, చేయితోని ఇలా నలిపేస్తున్నా. మీరు కావాలనుకుంటే పిండి మిక్సీ పట్టుకుంటారు కదా, అప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు నేను ఇలా వేసేస్తున్నా. ఒక స్పూన్ అయితే ఇది గరం మసాలా. కావాలనుకుంటే మీరు ధనియాల పొడి ఎవరైనా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేటప్పుడే ధనియాలు వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కరివేపాకు ఒక గుప్పడి తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకు బాగా కరకరలాడుతూ రావాలంటే ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. వేసుకోకపోయినా వస్తుంది అనుకో, కాకపోతే కొద్ది మనకు ఎక్కువ సేట్లు కరకరలాడుతూ ఉండాలంటే బియ్యం పిండి వేసుకుంటే కొద్ది 5-6 గంటలు కానీ ఉంటుంది మనకి. ఇట్లా అంతా మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఇట్లా ఏం పోసుకోవాల్సిన అవసరం ఏం లేదు మనకి, ఇదే సరిపోతుంది. మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఎక్కువ హీట్ కావద్దు, నార్మల్గా హీట్ కావాలి. మరి ఆయిల్ ఎక్కువ హీట్ అయితే వడలు అనేది అంత టేస్ట్గా రావు. మనకు కొంచెం కొంచెం పిండి తీసుకొని చపాతి ముద్దలాగా ఇలా మనకి వడలు ఉంటాయి కదా, ఇలా చేసుకోవాలి. మరి మందంగా వద్దు, మరి పలచగా కాదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ అట్లనే చేసేసుకోవాలి. మంట మనం ఎంత చిన్నగా పెట్టుకుంటే మనకంత బాగా కాలుతవి, లోపల నుంచి ఫ్రై అవుతావు అనమాట. సేమ్ ఇది కూడా సేమ్ అట్లనే వేసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకోవాలి. మనకి ఎన్ని అయితే పడతావో దాన్ని బట్టి వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోవద్దు, తిప్పడానికి వీలుగా ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది మనకి. నేనైతే 4 వేస్తున్నాను, కడాయి సరిపోయేంత. వేయగానే కదపొద్దు, ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది మనకి. ఆయిల్లో అది ఫ్రై కాగానే అదంతటికదే ఇట్లా లేస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక సైడ్ కూడా ఇట్లా తిప్పి వేసేసుకోవాలి. బాగా మంట చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల నుంచి ఉడికితేనే కదా మనకి టేస్ట్ అనేది వస్తుంది. లేదనుకో పచ్చివాసన వస్తుంది, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఈ వడలు అనేది కొంచెం లావుగా చేసుకుంటాం కదా, అందుకని. ఇవైతే బాగా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా అయినప్పుడు తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, అట్లనే తీసేసుకొని వడలాగా చేసేసుకోవాలి. చిన్నగానే పెట్టుకోవాలి, పెద్ద పెట్టుకున్నాం అనుకో తొందర కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా అంత బాగా రాదు. వేసుకునే ప్రతిసారి మనం మంట అనేది చిన్నగానే పెట్టుకొని వేసుకోవాలి. మనకి ఎన్నైతే పడతావో దాన్ని బట్టి వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి Masala Vada తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మనకి వర్షం వచ్చేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసుకొని తింటే సాయంత్రం కానీ పొద్దునన్నా కానీ చేసుకొని తిన్నామనుకో చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నీ ఇట్లనే చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరి పెద్దగా పెట్టుకున్నాం అనుకో, చెప్పాను కదా, లోపలైతే పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది, తినడానికి అంత బాగా అనిపించదు, టేస్ట్ అనిపించదు.
లాస్ట్లో కొంచెం మిగిలితే ఇలా వేసిన చిన్నగా. ఈ Masala Vada అయితే మంచిగా ఫ్రై అయింది కదా, ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవడమే. స్టవ్ అయితే బంద్ చేస్తున్నా నేను. ఈ మొత్తం తీసేసుకున్నాక స్టవ్ బంద్ చేస్తే మనకు ఆయిల్ గిట్లా ఉంటే కింద పోతుంది అనమాట. ఆయిల్ మనం తీసేసుకునేటప్పుడు మంట పెద్ద పెట్టుకొని తీసేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు చిన్న పెట్టుకోవాలి, కానీ మంట తీసేటప్పుడు చిన్న పెట్టేసుకోవాలి. ఇంతే అండి Masala Vada చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వడ అయితే అయిపోయింది కదా. మనకి దాంట్లోకి పచ్చడి కావాలంటే పచ్చడి అనేది వేసుకోవచ్చు. టమాటా పిల్లలకైతే టమాటా సాక్స్తోనైనా ఇవ్వచ్చు. దీనికి మనం కారం వేసుకున్నాం కాబట్టి పచ్చడి గిట్ల ఏం అవసరం లేదు. మిర్చి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, ఇష్టంగా కూడా తింటారు అనమాట పిల్లలు కూడా. ఈ వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, ఇట్లా వేడి వేడిగా చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.